హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనము శనగపప్పు వంకాయ కర్రీ చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందేనండి. బట్ ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, బ్యాచిలర్స్కి క్విక్గా ఎలా తయారు చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనము ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవటం వల్ల మనకి కర్రీలో వేసినప్పుడు త్వరగా ఉడికిపోతుంది, లేకుంటే టైం పడుతుంది, వంకాయ మెత్తగా అయిపోతుంది, తర్వాత శనగపప్పు ఏం ఉడకదనమాట. మరి తర్వాత వంకాయలు ఒక అర కేజీ వరకు తీసుకున్నాను. ఉప్పు నీళ్ళలో వేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు నీళ్ళలో అయిపోతే కారెక్కుతుంది అనమాట. తర్వాత 3 లేదా 4 టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి కాస్త చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి మనకి బాగా వేగవలసిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఈలోగా దీంట్లో 3 పచ్చిమిర్చి మజ్జిగ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవటం వల్ల కూరకి ఫ్లేవర్ అంతా బాగా పట్టి టేస్టీగా ఉంటుంది కూర. సో ఇలా వేసుకొని ఒక్క నిమిషం పాటు తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇవి ఇంకా వేగిపోయాయండి. ఇప్పుడు దీంట్లో మనము 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇది కాస్త పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది ఇప్పుడు మనకు వేగిపోయిందండి. తరిగి ఉంచుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లో ఉప్పు అలాగే పసుపు వేసుకుందామండి. నూనెలో ఎంత బాగా వేగితే రుచి అంత బాగా ఉంటుంది వంకాయ. ఇప్పుడు తగినంత ఉప్పు పసుపు కూడా వేసేసాను. ఒకసారి బాగా కలిపేసుకొని నూనెను ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి వంకాయల్ని. తర్వాత దీంట్లో తరిగి ఉంచుకున్న టమాటా ముక్కలు అలాగే నానబెట్టుకున్న శనగపప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. మనం ఎక్స్ట్రా వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, లాస్ట్లో కొంచెం వేసుకుందాము. ఈ టమాటాలో ఉన్న నీరు, వంకాయలో వచ్చిన నీరు ఇవి మనకి దాదాపు ఉడికిపోవాలి. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మనం టమాటాలు మగ్గే వరకు వంకాయలు మగ్గించుకోవాలి. టమాటాలో ఉన్న నీరు, వంకాయలో ఉన్న నీరు మాత్రం మనకి సరిపోతుందండి. టమాటాలు మెత్తగా మెదుపుకుంటూ కలిపేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని, అంటే కూరకు తగ్గట్టు వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయొద్దండి, టేస్ట్ మారిపోతుంది. కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మెల్లగా మగ్గించుకుంటే పైకి నూనె తేలుతుందండి. అప్పటి వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. మనకి వంకాయ అలాగే శనగపప్పు మంచిగా ఉడికి ఉంటాయి. ఇప్పుడు దీంట్లో తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసేసుకొని దించుకోవటమేనండి. అంతేనండి, టేస్టీ శనగపప్పు వంకాయ కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. కంపల్సరిగా ఇది ట్రై చేయండి. చాలా quick and easy recipe. Only మనకి శనగపప్పు అలాగే వంకాయ అన్నీ తరిగి పెట్టేసుకుంటే 10 నిమిషాల్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye bye.